సో ఈ రోజు నుంచే తెలంగాణలో బడిబాట, ఈ రోజు నుంచే తెలంగాణలో బడిబాట కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 6వ తేదీ నుంచి ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు సమగ్ర శిక్షా విభాగం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ కార్యక్రమం ఈ నెల 19వ తేదీ వరకు కూడా జరుగుతుందని, అదేవిధంగా గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో విద్యకు దూరంగా ఉన్న పిల్లలను గుర్తించి వారికి అవగాహన కల్పించి బడుల్లో చేర్పించడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అన్నమాట. దీని ద్వారా ప్రభుత్వ పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెంచాలనేది లక్ష్యం. అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ల నేతృత్వంలో జరిగే బడిబాట కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారులు, గ్రామాల్లో టీచర్లు ముఖ్య పాత్ర అయితే పోషించబోతున్నారు. సో ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. మళ్ళీ 19వ తారీఖు వరకు ఇదే కంటిన్యూ అయితే అవుతుంది. సో ఇది మనకి అయితే ఈ కార్యక్రమం జరుగుతున్నప్పుడు మరి విద్యా ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటే మరి విద్యార్థులకు లెసన్స్ ఏ విధంగా చెప్తారనేది ఆలోచించాల్సిన అవసరం. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.